Sharmila Congress party అధ్యక్షురాలైతే ఏపీలో ఏ పార్టీకి నష్టం ఇప్పుడు అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకంటే త్వరలో ఆమెకు ఒక కీ రోల్ రావచ్చు. కాంగ్రెస్ అధిష్టానం ఏపీలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే నిర్ణయాలు తీసుకుంటుంది, ఆ దిశగా ప్రయత్నాలు చేస్తుంది అనేది మనకు వినపడతా ఉంది. ఆ వేలో చూసినప్పుడు మరి ఇప్పుడు ఇంకొద్ది రోజుల్లోనే ఆంధ్రాలో అసెంబ్లీ ఎన్నికలు అలాగే పార్లమెంటరీ ఎన్నికలు వస్తున్న నేపథ్యం చూస్తే మరి ఇది ఎవరికి, ఏ పార్టీకి ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది? కాంగ్రెస్ పెరిగితే, కాంగ్రెస్ ఏమీ కొత్త పార్టీ కాదు, జాతీయ పార్టీ, ఆల్రెడీ ఉన్న పార్టీ, మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ, వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ. కొన్ని చోట్ల దెబ్బతిని ఉండొచ్చు, కొన్ని చోట్ల మన సౌత్ ఇండియాలో కొంత బలంగా ఉండుండొచ్చు, నార్త్ ఇండియాలో బలహీనంగా ఉండుండొచ్చు. అది కాలమాన పరిస్థితుల్లో నాయకత్వాలను బట్టి, ప్రత్యర్థి పార్టీల యొక్క బలాలను బట్టి ఉంటుంది. రాజకీయంలో అంటే ఒక భాగం ఇదంతా కూడా. మరి 2 సీట్లతోనే బీజేపీ ప్రయాణం ప్రారంభమైంది లోక్సభలో. మరి ఈరోజు 12 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది సింగిల్గా. అది వాళ్ళ విజయం. ఎందుకంటే ఇటువైపు కాంగ్రెస్ బలహీన పడటం, ఎందుకంటే దానికి ఇంటర్నల్గా చాలా కారణాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ అటు కర్ణాటకలో కాంగ్రెస్ విజయం సాధించిన తర్వాత కొంత ఇటు తెలంగాణ పైన దాని పాజిటివ్ వేవ్ వైబ్స్ పడడం, ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి 10 ఏళ్ల నుంచి నిస్తేజమైనటువంటి ఆంధ్రాలో నిస్తేజమైపోయినటువంటి, ఎందుకంటే తెలంగాణ ఆంధ్రాగా మన సమైక్యాంధ్ర విడిపోయింది, దేనికదే సపరేట్గా అయిన తర్వాత ఆంధ్రాకి అన్యాయం జరిగింది అని చెప్పే కోపంతో ప్రజలంతా కూడా మరి కొంత ఇదితో అప్పుడు వైఎస్ఆర్సీపీ వైపు వెళ్ళడం మనం చూసాం. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన సోదరే అక్కడ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు అయితే మరి వాళ్ళిద్దరికీ రాజకీయ సయోధ్య లేదనేది అన్నా చెల్లెల మధ్య మనకు తెలిసినటువంటి విషయమే. ప్రస్తుతం అధికార పార్టీ పైన కొంత వ్యతిరేకత ఉన్నది. పార్టీలో జరుగుతున్న వైఎస్ఆర్సీపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు అవన్నీ చూస్తే బాగా వ్యతిరేకత ఉన్నది అనేటువంటి ఒక ధోరణి, ఒక మెసేజ్ ఆ జరుగుతున్న పరిణామాలు తెలియజేస్తున్న, అంటే నాయకులు రాజీనామాలు కావచ్చు, కొన్ని చోట్ల అసంతృప్త స్వరాలు కావచ్చు, 11 మంది ఇన్ఛార్జీలు మార్చడం కావచ్చు, ఒక 90 మందిని సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చబోతున్నారనేటువంటి పరిస్థితి కావచ్చు, ఆల్రెడీ మంత్రులకి స్థానచలనాలు వేరే పిలిపించి జగన్ గారే మాట్లాడి మీరు అటు వెళ్ళాలి అని చెప్పి వాళ్ళని పంపనకుండా పొగబడుతున్నటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా కేడర్కి ఖచ్చితంగా ఈసారి మన పార్టీ గెలుపు సాధించడం అంత తేలికైన విషయం కాదు అనేటువంటి సంకేతాలు ఇస్తున్న నేపథ్యం, అలాగే కేడర్ను పూర్తిగా కొంత పట్టించుకున్నటువంటి పరిస్థితి, మరి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి చిన్న చిన్న సన్న కాంట్రాక్టులు చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళ ఇదిలో 2019లో ఉన్నటువంటి కమ్యూనికేషన్ అప్రోచ్ జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేడర్ పట్ల లేకపోవడం, ఇటువంటి నేపథ్యాలు అంతా కొంత ప్రతికూలత ప్రతి పరిణామం తెలియజేస్తుంది. దానికి తోడు ఈ మధ్యనే మరి పీకే ఆ పార్టీకి బ్రెయిన్ బిహైండ్ the success అన్నట్టుగా 2019లో పొలిటికల్ మేనేజ్మెంటు సర్వేలు, సోషల్ మీడియా మేనేజ్మెంటు ఇట్లా అనేక రకాలుగా సర్వేలు చేసి ఆ పార్టీ బలాలు బలహీనతలు తెలిసినటువంటి వ్యక్తిగా ఉన్న అతన్ని పార్టీ వదులుకోవడం, ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారితో అంటే ప్రత్యర్థి పార్టీతో కలవడంతో అక్కడ క్యాడర్ ఇంకా బలహీన పడిపోయింది మానసికంగా. ఎందుకంటే మన పార్టీ బలాలు బలహీనతలు తెలిసిన వ్యక్తిని జగన్ గారు వదులుకోవడం అది ఎట్లా రాజకీయ ఎత్తుగడ అవుతుంది, అది ఏ విధమైనటువంటి ఎత్తుగడ, అదేమైనటువంటి ఆయన్ని కనీసం అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యే వరకైనా ఆయన హోల్డ్ చేసి ఉంటే బాగుండేది, మన పార్టీ రహస్యాలు అటువైపు వెళ్లకుండా ఉండేవి అనేటువంటి ఒక ధోరణి కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. అది అంతర్లీనంగా పార్టీ కేడర్లో జరుగుతున్నటువంటి చర్చ. అది బహిర్గతంగా మాట్లాడకపోవచ్చు కానీ ఇది ఇటువంటి తరుణంలో మరి ఇప్పుడు 10 ఏళ్ళు గడిచిపోయింది. అప్పుడున్నటువంటి కోపతాపాలు పార్టీ పైన ఉండవు. ప్రజలు ఎప్పుడు కూడా ఆ పర్టికులర్ సందర్భంలో ఉన్నటువంటి ఇదికి రియాక్ట్ అవుతూ ఉంటారు. 10 ఏళ్ల నాడు కాంగ్రెస్ మీద ఏపీ ప్రజలకు ఉన్నంత కోపం ఇప్పుడు ఉండకపోవచ్చు, ఉండదు కూడా. అంత కాలగమనంలో ప్రజలు మర్చిపోతారు, కొత్తదనాన్ని కోరుకుంటారు. పాత కాంగ్రెస్ పార్టీ పాతదే, కానీ ఇప్పుడు కొత్త ఫేసులతో వస్తుంది. sharmila గారు కొత్త ఫేసే కదా. దీని తర్వాత మరి ఆ పార్టీ యాక్టివేషన్ చేయడంలో రెండు పార్టీలు, అటు తెలుగుదేశం ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీల్లో అసంతృప్తులు కానీ, మరి ఇంకా రాజకీయంగా ఎదగాలి అనుకుంటున్న వాళ్ళు కానీ కొత్త వాళ్ళని డెవలప్ చేస్తే పార్టీ బలపడే అవకాశం పుష్కలంగా ఉంది. పార్టీ పాతదే, నాయకత్వము అలాగే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసినప్పుడు కొత్తదనం కోరుకుంటారు ప్రజలు ఎప్పుడు కూడా. జగన్ గారి విషయంలో 2019లో అదే జరిగింది. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అదే జరిగింది, కర్ణాటకలో అదే జరిగింది. సో ఎప్పుడు కొత్తదనం చూసిన వాళ్ళనే సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి ప్రజలు చూసే మూడ్లో ఇప్పుడు లేరు. అవి పార్టీలు గమనించాలి. అందుకే పార్టీలు ఒక పర్టికులర్ ఏజ్ దగ్గర రిటైర్మెంట్ పెడితే సీనియర్లకి అది వాళ్ళ తెర వెనక ఉండి వాళ్ళ సలహాలు సంప్రదింపులు ఉపయోగించుకోవచ్చు. వాళ్ళు 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చినా పట్టుకొని ఊగులాడటం దుర్మార్గం అయినటువంటి చర్య అంట నేనైతే. సో మొత్తం మీద ఇప్పుడైతే మరి sharmila గారు కనుక ఏపీ కాంగ్రెస్కి అధ్యక్షురాలు అయితే పార్టీ బలోపేతం ఫోకస్ పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఈ తరుణంలో అది మరి ఎక్కువ డ్యామేజ్ అనేది చూస్తే, ఎందుకంటే తెలుగుదేశము కాంగ్రెస్ పార్టీ 2018లో ఇక్కడ ఆంధ్రాలో కలిసి పనిచేసినటువంటి పరిస్థితి మనం చూసాం, మహాకూటమి పెట్టుకొని. సరే, అది ఓట్ షేర్ పూర్తిగా ఒకరిదొకరికి డైవర్ట్ కాలేదు, అది బీఆర్ఎస్ వైపు వెళ్ళింది, అది కూడా జరిగింది. కానీ 2024 మొన్న జరిగిన 23 ఎన్నికలప్పుడు కొంత సానుకూలంగా ఇంటర్నల్గా ఒకరికొకరు సహకరించుకొని పనిచేసిన పరిస్థితి మనం చూసాం. రేవంత్ రెడ్డి గారి కొడంగల్ ఏరియాలో ఆయన ఇంటి ముందు తెలుగుదేశం జెండాలు ఎగిరిని విజయం సాధించిన తర్వాత. సో దీన్ని బట్టి రాజకీయ సమీకరణాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉండటానికి ఇదే మనకి 2018 నాటి తెలంగాణ పరిస్థితి వేరు, 19 నాటి అక్కడ ap పరిస్థితులు వేరు. కాంగ్రెస్ బేసికల్గానే తెలుగుదేశము కాంగ్రెస్ బద్ద శత్రువులు రాజకీయంగా, సిద్ధాంతపరంగా. కానీ కాలగమనంలో ఇక్కడ మార్పులు చేర్పులు మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఒకరికొకరు సహకరించుకున్న పరిస్థితి అయితే కనపడింది. పార్టీ ఈడ బలోపేతమైంది. ఏది బీఆర్ఎస్ తెలుగుదేశం ప్లేస్ని ఆక్రమించింది స్థాన ఇక్కడ ప్రాంతీయ వాదంతో. అలాగే అక్కడ ysrcp కాంగ్రెస్ పార్టీ యొక్క ఇదిని ఆక్రమించింది. అక్కడ ఉన్న లీడర్షిప్, ఓటు షేర్ అంతా కూడా కాంగ్రెస్దే కదా. సో ఇప్పుడు మరి కొంత అసంతృప్తి వినపడుతున్న నేపథ్యము, అన్నకి చెల్లికి సయోధ్య లేదు, ఇటువంటి నేపథ్యము. అలాగే తెలుగుదేశానికి కాంగ్రెస్కి పక్క రాష్ట్రంలో సయోధ్య ఉన్నది. మరి ఆమె ఈ మధ్య విషు తెలపడం వెనుక రాజకీయంగా ఇదేనేమో మనం కలిసి పనిచేయబోతున్నామని పరోక్ష సంకేతమా ఇచ్చినట్లుగా చూడాల్సి ఉంటుంది మరి. సో ఈ వేలో ఎందుకంటే రాజకీయంగా ఒకే కుటుంబంలో అన్నా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు ఇట్లా విడిపోవటం అనేది కొత్త ఏం కాదు. కాంగ్రెస్ పార్టీ మరి జాతీయ పార్టీ అయినటువంటి ఇదిలో మేనకా గాంధీ అంటే రాహుల్ గాంధీ గారి తమ్ముడు సంజయ్ గాంధీ గారి వైఫ్ ఆమె, అలాగే వాళ్ళ అబ్బాయి బీజేపీలోకి ప్రత్యర్థి పార్టీకి, కాంగ్రెస్కి ప్రత్యర్థి పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎంపీలుగా పనిచేసిన పరిస్థితి మనం చూసాం. అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి అన్నగారి తనయ పురంధరేశ్వరి గారు మరి ఆమె భర్త కూడా ఆ పార్టీని వదిలిపెట్టి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ రాజకీయ ప్రస్థానాన్ని మనం చూసాం. అది ఇదేమి కొత్త కాదు, ఎప్పుడు కూడా ఎక్కడైనా కూడా. సో రాజకీయాల్లో ఏది అసాధ్యం కాదు. పొలిటికల్గా ఒకే కుటుంబం వాళ్ళు యాంబిషియస్గా ఉన్నప్పుడు మరి ఇప్పుడు అన్న అక్కడ లీడ్ తీసుకున్నారు, చెల్లెలకి తగినటువంటి రాజకీయ ప్రస్థానం ఇవ్వలేదు కాబట్టి ఆమె కొంత అసంతృప్తితో ఉన్నారు. రాజకీయంగా ఎదగాలనేటువంటి ఇది మనకు కనబడుతూ ఉంది తెలంగాణలో పార్టీ పెట్టడం వెనుక ఇంటెన్షన్ మనం చూసినట్లయితే. ఆ వేలో ఇప్పుడు ఖచ్చితంగా sharmila గారు యాక్టివేట్ అయితే, అక్కడ అధ్యక్షురాలు అయితే కనుక తనకున్న అసంతృప్తి కావచ్చు, తను తాను మరి అంత పెద్ద బాధ్యతలు అప్పచెప్పినప్పుడు తనను తాను నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఒక లీడర్గా. కాబట్టి ఆ వేలో అవన్నీ చూసిన తన తండ్రి గారి నేపథ్యాన్ని కూడా ఆమె ఇప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ ఎన్నికలకైతే కొంత ఎఫెక్ట్ వైఎస్ఆర్సీపీకే ఉండే అవకాశాలు, ఇది జగన్ గారికి ఒక కొత్త తలనొప్పే అని అనిపిస్తుంది నాకైతే. మరి చూద్దాం ఏం జరగబోతుందో. మరి రానున్న రాజకీయం తెలుగుదేశానికి పెద్ద డ్యామేజ్ ఉండకపోవచ్చు ఇప్పుడున్న పరిస్థితులు చూసినట్లయితే. ఇది నా అభిప్రాయం. మరి మీరే ఏమనుకుంటున్నారు అనేది మీరు కామెంట్ రూపంలో వ్యక్తపరచండి.